మంచి ముగింపు, పాజిటివ్ ప్రారంభం కావాలంటే డిసెంబర్ పర్ఫెక్ట్గా కుదరాల్సిందే. లాస్ట్ ఇయర్ డిసెంబర్ అదిరిపోయింది. ఇది కదా సీజన్ అంటే, ఇవి కదా కలెక్షన్స్ అంటే అనిపించింది. మరి ఈ ఏడాది కూడా అదే వైబ్ క్రియేట్ అవుతుందా? లాస్ట్ ఇయర్ని గుర్తు చేస్తుందా? డిసెంబర్లో వస్తానని ప్రకటించిన Raja Saab రిలీజ్ మాట ఏంటో చూసేద్దాం.
సందడి తగ్గడం అనే మాట ఉండదు. కావాలంటే ఓ సినిమాని అదనంగా తీసుకొస్తామంటుంది ఇండస్ట్రీ. మిగిలిన సినిమాల సంగతి ఓకే, Raja Saab మాట ఏంటి గురు అని ఆరా తీస్తున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. ఇప్పటికైతే ఇచ్చిన మాట మీదే ఉన్నారు మేకర్స్. డిసెంబర్లో కనిపించడం, కలవడం, కలబడడం పక్కా అన్న మాట మీదే కనిపిస్తున్నారు. విఎఫ్ఎక్స్ మీద బేస్ అయిన సినిమా కాబట్టి తరచూ రూమర్లు అయితే వినిపిస్తున్నాయి. వాటి సంగతి పక్కన పెట్టేస్తే లాస్ట్ ఇయర్ పుష్పను మించే కలెక్షన్స్ కావాలని కోరుకుంటున్నారు ఫ్యాన్స్. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో పుష్పతో సందడి మొదలైంది. ఈ ఏడాది ఆ హంగామా సెప్టెంబర్లో ఓజీ, అఖండ లాంటి మన సినిమాలు ఉంటే అక్టోబర్ మాత్రం ఎక్కువగా డబ్బింగ్ సినిమాల మీదే డిపెండ్ అయ్యింది. పాన్ ఇండియా రేంజ్లో క్లిక్ అయిన డివైన్ బ్లాక్ బాస్టర్కి ప్రీక్వెల్గా కాంతారా చాప్టర్ 1 ల్యాండ్ అయ్యేది అక్టోబర్లోనే. కాంతారతోనూ తమిళం నుంచి వస్తున్న మరికొన్ని డబ్బింగ్ సినిమాలతోనూ మన కే ర్యాంప్తోనూ అక్టోబర్ ఫుల్ అయిపోతుంది. ఆ తర్వాత నవంబర్లో డేట్లన్నీ ఖాళీ. చిన్న చితక సినిమాలు మమ అనిపించుకోవడానికి రిలీజ్కి వస్తే వస్తాయేమో అని.
Please subscribe dot news.